షాబ్దిపూర్ తండా గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లంబాడి సీతారాం నాయక్ భారీ మెజార్టీతో గెలుపొందడంతో గ్రామంలో అంబరా నడిన సంబరాలు చేసుకున్నారు కామారెడ్డి మండలంలోని శాంతిపూర్ తండా గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ లంబాడి సీతారాం నాయక్ గెలవడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు టపాకాయలు కాలుస్తూ సీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా సర్పంచ్ లంబాడు సీతారాం నాయక్ ఉప సర్పంచ్ మాట్లాడుతూ షాబ్దిపూర్ తండా గ్రామ ప్రజలు సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు గా ఎన్నుకున్నందుకు తండా వాసులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు మా మీద అభిమానంతో మమ్మల్ని ఎన్నుకున్నందుకు తాండా ప్రజలకు ఐదు సంవత్సరాల పాటు సేవలు అందిస్తామని ఏ సమస్య వచ్చినా మీ వార్డులోకి వచ్చి ఆ సమస్యను అన్నారు ముఖ్యంగా గ్రామంలో వాటర్ సమస్య చాలా బాగా ఉందని ఆ వాటర్ సమస్యను వెంటనే పరిష్కరిస్తానని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు గ్రామ గ్రామ నూతన ప్రజలు మొన్ననే ఎలక్షన్ జరగకుండా కూర్చుండి తండా వాసులతో బాబు నేను ఒక సర్పంచ్ గా నిలబడుతున్నాని అందరితోటి మన ఇచ్చిన అయితే రూపాయల డబ్బులు వేలం పాట కాడికి పోయింది నేనన్నా వేలం పాట కాకుండా నేను యొక్క మంచిదో చెడు చూసింది చేసింది అభివృద్ధి మా జనాలకు ఉన్నది నేను నిలబడతా ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాను చెప్పడం జరిగింది అట్లా కాకుండా నాలుగు లక్షలుగా ఒప్పడం జరిగింది మా కార్యకర్తలు చెప్పేసి నాలుగు లక్షలు ఇస్తారంటే పబ్లిక్ ఏం చేశారంటే నిన్ను ఏమో చేస్తామని లేచి ఇప్పుడు నలుగురు సర్పంచులు అభ్యర్థులు పోటాపోటీ పోటాపోటీ జరిగింది ఈ రోజు నేను మా తండ ప్రజలకు గెలుపు ముఖ్యం కాదు నన్ను నా పబ్లిక్ ఓటేసి నన్ను ఎంత మెజార్టీతో తెచ్చిరో నేను ఐదేళ్ల వరకు ఈ ప్రజలకు నేను ఎప్పటికీ రుణావరీ ఉంటాను నేను ఇచ్చిన హామీలు నిర్మిస్తాను నేను అందరికీ మనవి చేస్తున్నా ఏ పబ్లిక్ అయినా ఎవరు ఓటేసినా అంతా మావోలే నీవే నీవేలే అనుకోలే భారీ మిజార్ తోటి భారీ మిజార్ తోటి పరిజలు అందరు ఓటేసి గెలిపించడానికి నేను మా శ్రీ నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అంటే ఈ ఐదేళ్ల నేను చేసే అభివృద్ధి సంక్షల్సుగా మీరు మళ్ళా అయినాక మీరే ఈ మనిషి ఏం చేసినా అని మీరే నన్ను చేసేంత కదా నేను చేస్తానని ఈ మా గెలిచిన బాడి అందరు కలిసి నేను మీకు మీకు మా మాట ఇవ్వడం జరుగుతున్నది నాకు అంత సంతోషమే నేను అంతా నేను ఇంత భారీ మిజాడు తోటి డబ్బులు పంచిర్రు మటన్లు వంచిర్రు చికెన్లు పంచిర్రు తెలియన దాకా కార్ల మీద తిరిగిరు కానీ నా జనాలు ఎవరితో డబ్బు తిని నా కోటేసి గెలు ప్రతి వార్డు మెంబర్ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను అదేవిధంగా నాకు సహకరించిన వార్డు ముఖ్యంగా ఫస్ట్ ధన్యవాదాలు ఆలక చెప్తున్నాను ఇంకొకటి ఏంటంటే అసలు కళలు కూడా ఊహించలేము ఇలా నచ్చిన పరిస్థితులు బట్టే ఇక్కడ మా మహ్మద్ నగర్ అని కూడా అక్కడ ఒక పది మంది పైసలు ఉంటారు రైతు తండ ఉంటుంది అక్కడ ఒక పైసలు పంచుతారు ఉంటుంది ఇక్కడ చికెన్ పంచుతున్నారు ఇదేదో ఓటర్లకు ప్రభావాలు చేసి వాళ్ళు గెలుద్దామని ప్లాన్ చేసి కానీ వాళ్ళ వర్కౌట్ కాలేదు మేము చేసిన సేవలకు మా గ్రామ ప్రజలందరూ కూడా మా శాబ్దూర్ తాండా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ స్నా ప్రజల తరఫు ప్రజలకు అందుబాటులో ఉంటా ప్రజల సేవ చేస్తాం నా పేరు ముఖ్య రవీందర్ నా వార్డులో నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ అందరికి ధన్యవాదాలు గ్రామ సర్పంచ్ మాల సర్పంచ్ సీతారాం గారికి హాయి మెజార్టీకి సీతారాంకి నమస్కారం ధన్యవాదాలు నా వారని వచ్చేసి చాలా మంది పోటీ పడ్డారు చాలా విధాలు జరిగి నా నా నన్ను నమ్మి ఒక రూపాయి ఆశించకుండా చాలా మంది నమ్మకంతో ఓటు వాళ్ళ నమ్మకాన్ని వృధా చేయకుండా నా విధానం